కూర్చో కూర్చోదండి. తమరు ఎక్కండి ఎక్కండి. అయ్యా నమస్కారం. రే పాండ్రా, ఎక్కించండి మీరు. అయ్యా మీరు పోండి. నువ్వా నువ్వా నువ్వురా, పెట్టు బండి పెట్టు. అయ్యా తమరు ఎక్కండి. లేదన్నా అమ్మ మీరు ఎక్కండి, వెనకండి. జాగ్రత్త జాగ్రత్త. అయ్యా నమస్కారం, ఉంటా.
మావయ్య వెళ్ళొస్తాం, పంచ జాగ్రత్త.
అయ్యో చాలా జాగ్రత్తగా ఉంటా, ఎక్కండమ్మా. నువ్వు నువ్వు పదరా. దేవరాజు రా రా. ఏం దిక్కు చూద్దాం. అమ్మా మీరు ఎక్కండి ఎక్కండి. ఆయ్ జాగ్రత్త చిన్నరుడు గారు. అయ్యి అమ్మ జాగ్రత్త. నమస్కారం అండి.
తగ్గించుకోండి.
అయ్యా అయ్యా ఉంటానండి. పోనీ పోనీ, మంచి పోతుంది పోనీ.
కన్న కూతుర్ని అత్తారింటికి సాగనంపి కనీసం కన్నీరైనా పెట్టుకోని కన్న తండ్రిని నా జన్మలో మొట్టమొదటిసారి చూస్తున్నాను.
పిచ్చమోహమా, ప్రతి తల్లి తండ్రి కూతురికి రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని కళ్ళకంటారు కదా. మరి ఆ కళ్ళన్ని పండి కూతుర్ని అత్తారింటికి పంపించేటప్పుడు కళ్ళంబడ నీళ్లు పెట్టుకుంటారు ఎందుకో
ఆ ఇంటికి వెళ్ళాక తమ బంగారు బిడ్డని ఎలా చూసుకుంటారా అని మనసు వణికిపోయి
కదా. కానీ నా కూతురు లేదు ఎవరింటికే? చంద్రవంశం, చంద్రవంశం వాళ్ళింటికే. హాయ్ కన్నీలా గిన్నీలా ఎర్రి మొహమా, పదండ్రా. పెళ్ళంటే పాపారం ఇంట్లో పెళ్ళి. ఏంటమ్మా?
నన్ను కూడా అదే ఆనందంతో ఆశీర్వదించండి బాబాయ్.
నా కూతురు పెళ్ళాగానే నీ పెళ్లి కూడా వైభవంగా జరిగితే చూడాలందమ్మా. కానీ
వద్దు బాబాయ్, చంద్రమతి పెళ్లి కళ్ళారా చూడగానే ఆ ముచ్చట తీరిపోయింది.
బంగారు తల్లి.
మీరు మనుషులా పశువులా? నన్ను వదిలేయండి అయ్యా అని చిలక్కు చెప్పినట్టు చెప్పాను. దున్నపోతు మీద వర్షం కురిచినట్టయిపోయింది. దయచేసి వెళ్ళిపోండయ్యా అంటూ చెవి కోసిన మేకలా అరిచాను. నువ్వు ఊర కుక్కలా ఊహు అన్నావు, వీడు అడ్డగాడిదలా ఆహా అన్నాడు. నాకు కోపం వచ్చి తోక తొక్కిన తాచులా లేచాను. మా వాళ్ళు మిమ్మల్ని ఊర పందుల్లా కుళ్ళ ఒడిచారు. సరేనయ్యా, నీ కొడుక్కి నా కూతుర్నిస్తానన్నాను అంతే కదా?
అంతే ఏమిటి, ఎంగేజ్మెంట్ చేసి రింగ్ కూడా తొడిగారు.
రింగా బొంగ. డాక్టరు, నీ కూతురు నిశ్చితార్థం అన్నావు ఎప్పుడు?
ఎల్లుండి.
ఇది నీ అల్లుడికి తొడుగు.
Thanks.
బావగారు,
నీ కొడుక్కి వేరే రింగు తొడిగే వాళ్ళని చూసుకో, లేకపోతే మీ ఇద్దరి డెడ్ బాడీలు రింగు రోడ్లో ఉంటాయి. <laughs>
అవును, ఈ పెళ్లి సడన్ గా ఎందుకు క్యాన్సిల్ చేశారు?
వీడి వేలుకు రింగు తొడిగి కాళ్ళు గడిగి వీడి అన్నయ్యలను నా కాళ్ళ మీద పడేసుకోవాలని.
<laughs> వాళ్ళ అంతస్తు ఎక్కడా, మీ అంతస్తు ఎక్కడా? ఒప్పుకుంటారా?
ఇలా వెళ్తే ఒప్పుకోరు గాని ఇలా వెళ్ళి ఇలా అంటే ఒప్పుకుంటారు. పాపం మంచివాళ్ళు.
ఏమిటి సర్ప్రైజ్ విజిట్?
సర్ప్రైజ్ ఇచ్చేది మీరు, షాకులు తినేది మేము. నేను మీతో పర్సనల్ గా మాట్లాడదామని వచ్చాను.
I see.
మిమ్మల్ని ఆఫీస్ టైంలో డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించాలి.
It's all right. విషయం ఏమిటో చెప్పండి.
మీతో వియ్యముందే అదృష్టం మాకు కలుగుతుందా? నాకున్న ఒక్కగానొక్క కూతుర్ని మీ తమ్ముడికి ఇవ్వాలని అడగడానికి వచ్చాను.
చాలా సంతోషం.
చాలా thanks. ఇంత తొందరగా నా కోరిక నెరవేరుతుంది అనుకోలేదు.
తొందరపడకండి, నేను ఇంకా నిర్ణయం చెప్పలేదు. ఏ విషయమైనా మా కుటుంబ సభ్యులందరం కలిసి చర్చించి నిర్ణయం తీసుకోవటం మా ఆనవాయితీ.
భలేవారు, మీరింటికి పెద్ద, మీ తమ్ముళ్ళు అన్నమాట అదే మీరన్నమాట కాదంటారా?
ఈ విషయంలో చిన్న పెద్ద తేడా లేదు. అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తమ్ముళ్ళ మాట కూడా నేను కాదన్ను.
మీ సమిష్టి నిర్ణయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఉంటాను.
పెళ్లి పూర్తయినా పెళ్లి నడక మాత్రం పోలా. ఏమండి?
ఏమిటి మామయ్య గారు ఇవన్నీ?
ఉంటాయి అల్లుడు గారు, సున్నుండలు, చక్కెరాలు, కారపూస, బెల్లం బుంది, తొక్కుడు లడ్డు,
మామిడి తాండ్ర, జీడిపప్పు, పకోడీ, జిలేబీ.
అవన్నీ కూడా ఉన్నాయమ్మాయి.
ఓహో, ఇంకే స్వీట్ స్టాల్ మొత్తం వచ్చేసింది. పదండి ఊది పారేద్దాం, పని అయిపోతుంది.
అదేం కుదరదు, పెళ్లిలో తీసిన వీడియో క్యాసెట్ చూస్తూ ఊదేద్దాం.
Thanks పెద్దమ్మాయి. అసలు ఇక్కడికి వచ్చింది ఆ పెళ్లికి ఆశాడు చూద్దామని.
ఇంకెందుకు ఆలస్యం, పదండి
పదండి. నేను మీకోసం తెస్తే అన్ని నాకే పెట్టారండి. ఏ ఆ మూల సీట్లో నేను కూకుంటా.
సగం క్యాసెట్ లో నేనే కనిపించుంటాను.
వాళ్ళు తీసుకుంటారులే, నువ్వు కూర్చోమ్మా, కూర్చొని చూడు. ఇక సినిమా మొదలెట్టచ్చుగా.
ఓ నా స్వీట్ ఫ్యామిలీ మెంబర్లు, ఇది మా ముద్దుల తమ్ముడి పెళ్లి క్యాసెట్టు. దీనిలో మా చిన్నారి మరదల సిగ్గులున్నాయండి, మా పొన్నారి తమ్ముడి పోజులున్నాయండి,
మా మామగారి పంచెత్తుళ్ళున్నాయండి.
లేవు లేవు లేవు.
చూడండి చూడండి, చూసి ఆనందించండి. డాన్ టడాన్ టడా.
యావండి, సుమధుర శుభ వివాహ సుందర దృశ్యములను మీ సూపర్ సువర్ణ హస్తాలతో ఓపెన్ చేయండి.
ఓకే.
Super super.
అమ్మాయి బాగుంది కదూ?
చాలా బాగుంది.
ఏంటిది టీవీలో డైలీ సీరియల్లో ఆ అమ్మాయి కనిపిస్తుంది?
మనం ఎవరూ కనబట్టలేదేంటి?
ఒరేయ్ మనం లేమురా.
కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయండి.
ఎక్కడే ఈ కెమెరామెన్?
మీరు కూల్గా ఉండండి, మేము వెళ్ళి తీసుకొస్తాం. కృష్ణ, ఏమైందయ్యా?
వీడియోలో ఆ అమ్మాయినే షూట్ చేశాడు కదా, వాళ్ళ అన్నయ్య గారు తిడతారని భయపడుతున్నాడో ఏమో.
కాదు వదినా, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ప్రేమిస్తున్నావా? ఏమిటయ్యా ఇది? మన కుటుంబంలో ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా? మీ అన్నయ్యకి నీ ప్రేమ గురించి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఏమండి?
ఏరా, నిజంగానే లవ్లో పడ్డావా? ఆ పిల్లని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవా? <laughs> Very good, congratulation. మన ఫ్యామిలీలో మొట్టమొదటిసారిగా లవ్లో పడ్డ క్రెడిట్ అంతా నువ్వే కొట్టేశావు. వీళ్ళలో ఒక్కడైనా లవ్లో పడతాడేమో ఎదురు చూశాను. అందరికీ నేనే సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేయాల్సి వచ్చింది. నువ్వు నా ఆశలు నిజం చేశావురా. నీ పెళ్లి జామ్ జామున్ జరిపించేస్తాను.
అసంభవం అండి, ఈ పెళ్లి జరగదు.
ఎందుకని?
పెళ్ళయ్యే యోగం ఆ పిల్ల జాతకంలో లేదండి.
ఏమిటి మీరు మాట్లాడుతున్నది?
ఆ పిల్లకి నీచులు, నికృష్టులు, రాక్షసులు లాంటి నలుగురు అన్నయ్యలు ఉన్నారండి.
ఉందా లేదా? పిచ్చెక్కిందా? చూడడానికి గౌరవం లేకుండా మొన్నటి పంపించావు నువ్వు. మొగండే నువ్వు.
వదిన కొట్టుకన్నయ్య, వదిని కొట్టొద్దన్నయ్య. అన్నయ్య
నీకు తెలియదు తక్కువ అమ్మా. ఏంటే?
వదిన తప్పేలేదన్నయ్య.
చెల్లెమ్మ.